వర్గీకరణలో కుట్ర జరిగిందంట. ఇక్కడ మా మందకృష్ణ ఏమంటున్నాడంటే వర్గీకరణలో కుట్ర జరిగింది. నువ్వు రేవంత్ రెడ్డి సారీ రేవంత్ మాదిగా తన రాజకీయ జీవితంలో మాదిగలే నన్ను గెలిపించారు, మాదిగలే నన్ను గెలిపించారు, మాదిగల పోరాటం నిజమైన పోరాటం, సామాజిక న్యాయం చేయాలని చెప్పి మాదిగల మాదిగల యొక్క వర్గీకరణం కోసం అసెంబ్లీలో నేను సంపతు సస్పెండ్ అయినాం. అప్పుడు ఎమ్మెల్యేగా నన్ను సస్పెండ్ చేస్తే ఇప్పుడు సభా అధ్యక్షుడిగా నేను వర్గీకరణ చేస్తున్నానని చెప్పి నాకు ఆత్మ సంతృప్తి ఇచ్చినటువంటి రోజు అని చెప్పి రేవంత్ రెడ్డి మాదిగలను మెచ్చుకున్నాడు. మాదిగలను మొత్తం ఇట్లా పెట్టి ఊరేగిచ్చిండు. అంటే మాదిగలు ఎక్కువరని, మాదిగల ఓట్లు ఉన్నాయని రే మాదిగల వెంబడి మెచ్చుకుంటున్నావా? నీకు మాలలు ఓటర్లు కారా? కనీసం మాదిగలను నువ్వు నెత్తి మీద పెట్టుకున్నప్పుడు మాలల మీద చెయ్యన్నయ్యవా? మీద చెయ్యే శభాష్ అని ఏదో ఒకటి అనవా? లేదంటే మాలలు మొత్తం తప్పు చేసిరని చెప్పు. మరి మాలలో తమ తప్పు చేసిరని చెప్పు. కనీసము మాదిగలను మొత్తం ఊరేగుతున్నావు సార్. ఒక ముఖ్యమంత్రి, ఒక కులం, ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చి మాదిగలకు మీటింగ్ పెట్టిండు. రేవంత్ రెడ్డి ఏమో నెత్తి మీద ఎత్తుకున్నాడు, వాళ్ళకి వర్గీకరణ చేసిండు. మరి మాలలను ఎందుకు నువ్వు విస్మరిస్తున్నావా? ఎందుకు నువ్వు కేర్ చేస్తలేవు? ఎందుకు పట్టించుకుంటలేవు అనే విషయం మీద మేము అడగదలుచుకున్నాం. ఇప్పుడు వాళ్ళని నెత్తి మీద పెట్టుకున్నావు, భుజాల మీద ఎక్కించుకున్నావు అనుకో, రేవంత్ మాదిగా అని పెట్టుకొని కూడా నువ్వేం వెనకకి పోతలేవు. కానీ మాలల పరిస్థితి ఏంది? నిన్ను నమ్మని మాదిగలనేమో నెత్తి మీద పెట్టుకున్నావు, నిన్ను నమ్మిన మాలలనేమో నువ్వు దూరం పెట్టినావు. దీని సంగతి ఏందో, దీని దీని అర్థం ఏందో, దీని పరమార్థం ఏందో రేవంత్ రెడ్డి గారు నివృత్తి చేయాల్సిందిగా ఖచ్చితంగా మేము చేస్తాం. అది ఒక్కటే కాదు, మాలలు తెలంగాణ రాష్ట్రంలో మాల కులానికి చెందినటువంటి ఉప ఉప ముఖ్యమంత్రి మా బాధ అంత ఏంది? మా బాధ అంత ఏంది? రిజర్వేషన్లు మాదిగలు తింటున్నారని మా బాధ కాదు, మాదిగలకు వస్తున్నాయని కూడా మా బాధ కాదు. భారత రాజ్యాంగానికి జరుగుతున్నటువంటి అన్యాయం, నరేంద్ర మోడీ డివై చంద్రచూద్ చేసినటువంటి కుట్రలను ఆరు నెలలుగా నెత్తి నోరు మొత్తుకున్న మీ స్పీకర్ పట్టించుకోలే, స్పీకర్ మాల, మీ ఉప ముఖ్యమంత్రి పట్టించుకోలే మాల. ఎందుకు పట్టించుకోలేదు? వీళ్ళిద్దరిని కంట్రోల్ చేసేది ఎవరు? ముఖ్యమంత్రి మాదిగ, రేవంత్ రెడ్డి మాదిగ. అంటే రేవంత్ రెడ్డి ఒకసారి డిసైడ్ అయిపోయిన తర్వాత ఈ నా మాట నేనే వినను అన్నటువంటి స్థాయిలో వాళ్ళని నెత్తిలకు ఎత్తుకొని ఆ విధంగా చేసిండు, చేయాలనుకున్నారు. కానీ కనీసం మాలలు ఎందుకోసం పోరాటం చేసి పోనీ తప్పని చెప్పు, మీది తప్పు, మీది దుర్మార్గం. డివై చంద్రచూద్ హార్వర్డ్ యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తూ ఏమి దేని మీద చేసిండు? How to abolish the reservations in India, భారతదేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లు ఏ విధంగా తొలగించాలనే దాని మీద పిహెచ్డి చేసినటువంటి డివై చంద్రచూద్ తన కుట్రల ప్రకారంగా నరేంద్ర మోడీతోని కుమ్మక్కై భారత రాజ్యాంగంలో ఉన్న భారతదేశంలో ఉన్నటువంటి దళితులను రిజర్వేషన్లకు దూరం కావాలని దూరం చేయాలని కుట్ర పన్నుతా ఉన్నాడు. అందులో భాగంగానే క్రిమిలేయర్ వచ్చింది. అందులో భాగంగానే చదువుకున్న వాళ్ళంతా బ్రాహ్మణులు అని చెప్పింది. అందులో ఈ తీర్పులో భాగం నేను చెప్పేది, జోకులు మాట్లాడతలేను. వన్ అప్ నేనేమన్నంటే judgement which was given by D Y Chandrachud nearly five hundred sixty eight pages. From the judgement for from the verdict I'm saying all the educateds are Brahmins అన్నాడు. అంటే దళితులలో మాలలలో మాదిగలలో చదువుకున్న వాళ్ళంతా బ్రాహ్మణులు. బ్రాహ్మణులు అంటే ఏమవుతుంది, మిన్నీకేమవుతుందని మీరు అనొచ్చు. బ్రాహ్మణులు అని ఎప్పుడైతే అంటారో వాళ్ళకి అంటరానితనం లేదు. చదువుకుంటే బ్రాహ్మణుడు, అంటరానితనం లేదు. మరి అంబేద్కర్ గారు రిజర్వేషన్లు దళితులకు ఎట్లిచ్చిండు? అంటరానితనం మీద ఇచ్చిండు. అంటే చదువుకున్నారు కాబట్టి మీకు అంటరానితనం లేదు, అంటరానితనం లేదు కాబట్టి మీకు రిజర్వేషన్ లేవు అని చెప్పి ఇది కుట్ర అని చెప్తా ఉన్నా. ఇది మందకృష్ణ మాదిగ తెలవాలని చెప్తా ఉన్నా. ఊరికనే ఆవేశపడి ఏందో గావర గావరై గత్తరలేసి మాట్లాడాల్సింది కాదు. నీ నరేంద్ర మోడీ కుట్ర నువ్వు తెలుసుకో. ఇంకా చాలా ఉంది, మందకృష్ణను అడిగేది కడిగేది చాలా ఉంది. బరాబర్ అడుగుతాం, బరాబర్ అడుగుతాం, మాదిగలను ఎడ్యుకేట్ చేస్తాం. మందకృష్ణ మాయల నుంచి మాదిగలను ఎట్లా బయటకు రావాలనో వాస్తవ పరిధి చెప్తాం. వస్తారా రాలా ఆలిష్టం అది. రెండో పాయింట్ ఏం చెప్పింది సుప్రీంకోర్టు తీర్పులో? వ్యాపారస్తులు పశువుల కాసే వాళ్ళు, వ్యాపారస్తులు పశువుల కాసే వాళ్ళు, ఫార్మర్స్ అంటే వ్యవసాయం చేసేవాళ్ళు వైశ్యులంట. అంటే భారత రాజ్యాంగంలో లోని భారత రాజ్యాంగం ప్రకారం తీర్పిస్తూ భగవద్గీతను కోట్ చేసిరు ఈ తీర్పుల. భగవద్గీతను తెచ్చి ఇంట్లో పెట్టిరు. భగవద్గీత ప్రకారం భారతదేశంలో కులాలు లేవు. భగవద్గీత ప్రకారం భారతదేశంలో కులాలు లేవు. బ్రాహ్ భగవద్గీత ప్రకారం భారతదేశంలో బ్రాహ్మణులు ఎవరంటే చదువుకున్న వాళ్ళంట. చదువుకున్న వాళ్ళు బ్రాహ్మణులు కాబట్టి వాళ్లకు రిజర్వేషన్లు లేవు. వ్యవసాయం చేసినా వ్యవసాయం చేసినా వ్యాపారం చేసినా పశువులను కాసినా వీళ్ళందరూ వైశ్యుల కింద వస్తారు. ఏమిటో చెప్పారు? భగవద్గీతను తీసుకొచ్చి రాజ్యాంగంలో పెట్టి తీర్పు చెప్పినటువంటి డివై చంద్రచూద్, సమర్థించినటువంటి నరేంద్ర మోడీ ఈ దేశంలో రిజర్వేషన్ను నాశనం చేయడానికి ప్రయత్నం చేసిర్రు. ఇది వినండి ముఖ్యమంత్రి గారు అని చెప్పినాం. ఇది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి మాదిగ గారు వినండి అని చెప్పినాం. మీరు వినలేదు. భట్టి విక్రమార్క మాదిగ గారు మీరు కూడా వినండి అని చెప్పినాము, మీరు వినలేదు. అంటే పశువుల కాసినోడు, వ్యవసాయం చేసినోడు, వ్యాపారం చేసినోడు వైశ్యులు. వైశ్యులు ఎవరు? కోమటోళ్ళు. కోమటోళ్ళకు రిజర్వేషన్లు, దళిత రిజర్వేషన్లు ఉన్నాయి లేవు. ఎందుకంటే కోమటోళ్ళు కోమటోళ్ళు కాదు, వ్యాపారం చేస్తాడు పశువుల కాసేతోడు, వ్యవసాయం చేస్తుళ్ళు. ఎందుకంటే వ్యవసాయం మీరు పండిస్తారు కాబట్టి మీరు పండించిన పంటలు వాళ్ళు తింటారు. అంటే వాళ్ళకి మతాలు కులాలు లేవు కాబట్టి మీరు వైశ్యులు, అంటే మీకు కూడా రిజర్వేషన్ లేవు. అంటే ఈ విధంగా కుట్రపూరితంగా రిజర్వేషన్లను దళితులకు దూరం చేస్తున్నటువంటి ఈ దరిద్రమైనటువంటి దొంగ తీర్పును రేవంత్ రెడ్డి గారు పార్షంలో పెట్టి సమర్థించడాన్ని పూర్తిగా వ్యతిరేకించడం, బరాబరి వ్యతిరేకిస్తాం. ఇంకా అది పక్కకు పెడితే అన్యం పుణ్యం తప్పిన ఆయన ఈయన ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు తలకాయ కోసి ముందల పెడితే కాదు పుచ్చకాయ అంటాడు ఈయన. రేవంత్ రెడ్డి గారు తలకాయ కోసి ముందల పెడితే పుచ్చకాయ అనేటటువంటి వ్యక్తి ఈయన. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒకవేళ ఇక నేను అడిగింది కదా మందకృష్ణ మాదిగా, రేవంత్ రెడ్డి గారు కోపం వచ్చింది అనుకో, ఏ మాలలు ఇన్ని రోజులు అనుభవించారు కాబట్టి మాలలకు రిజర్వేషన్ లేవు, మొత్తం మాదిగలకే ఇస్తే అంటే ఏ మొత్తం మాదిగలకేనా, మొత్తం మాదిగలకి ఇస్తారుగా, మొత్తం మాదిగలకి ఇచ్చినాక కూడా దాంట్లో కూడా ఏంటి కోడిగుడ్డు మీద ఈకెలు వీకేటువంటి కార్యక్రమం చేసేదే ఈ మందకృష్ణ మాదిగ. ఈయనకు అన్యం పుణ్యం అన్యం పుణ్యం ఏమి తెలియని, అంటే అన్యం పుణ్యం అంటే అమాయకుడని కాదు ఇక్కడ. ఇక తాను పట్టిన కుందేలకు మూడే అని తాను చెప్పింది నువ్వు ఏం చెప్పు దానికి పేరు పెట్టడం లోపల ప్రసిద్ధిగాంచినటువంటి మందకృష్ణ మాదిగ రేవంత్ రెడ్డి గారు తలకాయ కోసి ముందర పెడితే పుచ్చకాయ అంటా ఉన్నాడు. అంటే ఇక్కడ ఏమంటున్నాడు మీరు ఒకసారి చూడండి, వర్గీకరణలో కుట్ర జరిగిందంట. ఆయన అంత భక్తి శ్రద్ధలతోనే మాదిగలను ఎంతమంది మాలలున్నా ఉప ముఖ్యమంత్రి నాడ పెట్టుకొని, స్పీకర్ నాడ పెట్టుకొని, ఈ దేశంలో మల్లికార్జున ఖర్గేను ఈ దేశ అధ్యక్షుని పెట్టుకొని, మాలను పెట్టుకొని, ఇలా ఇలా భారతదేశంలో దిగ్గజ వ్యాపార రాష్ట్రుడైనటువంటి మా వివేక్ వెంకటస్వామిని అక్కడ పెట్టుకొని, ఎందరో ఇంటలెక్చువల్స్ పెట్టుకొని, ఎవరిని కూడా లెక్క చేయకుండా మాదిగల తరపున మాట్లాడి అసెంబ్లీలో వన్ సైడెడ్గా సభలో బిల్లు ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఈయన ఏమంటాడంటే వర్గీకరణలో కుట్ర జరిగింది అంటాడు. ఇక రేవంత్ రెడ్డి గారు ఆలోచించండి, ఎలాంటి పనులు జరుగుతూ ఉన్నాయో అది మీ ఇష్టం. దాని తర్వాత నేను ఒక విషయం ఏం చెప్తున్నానంటే మాదిగలకు పదకొండు శాతం రిజర్వేషన్లు కావాలంట. ఇక ఆగడిగా, ఎందుకంటే కమిటెడ్ మందకృష్ణ అన్న. దేనికి కమిటెడ్? బీజేపీకి కమిటెడ్ ఈయన.
ఇప్పుడు బీజేపీని మాదిగలనంతా కొండపోయి బీజేపీని గెలికిద్దామని కుట్ర చేసినటువంటి బీజేపీ సైన్యం మందకృష్ణ మాదిగను పట్టుకొని నరేంద్ర మోడీ కుట్ర చేస్తే రేవంత్ రెడ్డి మాదిగలకు ఎన్నడూ కూడా అపోజిట్ చెప్పలేదు, అనుకూలంగా చేసిండు. కానీ మళ్ళీ రేవంత్ రెడ్డి మీద మన్ను పోస్తేనే మళ్ళీ మాదిగ వస్తారన్న విషయంలో ఏం కావాలంటే నాకు ఉన్నే పదిహేను శాతంలో పదకొండు శాతం ఈయనకు కావాలన్నట. తొమ్మిది శాతానికి పరిమితి చేయడం అన్యాయం అంట. అబ్బబ్బబ్బబ్బబ్బా. రిజర్వేషన్లో రిజర్వేషన్ సాధనలో దామోదర్ ఫెయిల్ అయ్యిండు, కుటుంబ లబ్ధి కోసం మౌనంగా ఉన్నాడు, లక్ష డప్పులు వాయిదా మందకృష్ణ అంటూ అంటూ ఇక ఏదో మాట్లాడాడు. కారణంగానే ఏకసభ్య కమిషన్ సిఫారసులో మాదిగలకు దక్కాల్సిన మేర ఏంది ఇక చేసే వెనుక కుట్ర ఉందంటే కులాల వారీగా రిజర్వేషన్ల కేటాయింపు వెనుక కుట్ర జరిగిందని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆరోపించారు. ఈ కారణంగానే ఏకసభ్య కమిషన్ చేసినటువంటి సిఫారసులో మాదిగలకు దక్కాల్సిన మేర దక్కలేదని ఏందేదో మాట్లాడాడు. ఇక నాకు దక్కాల్సిన మేర దక్కలేదని రేవంత్ రెడ్డి ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద టార్గెట్ పెట్టుకున్నట్టు ఈయన ఇంకటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు అన్నిటికన్నా మందకృష్ణకు అంటే బీజేపీకి తిప్పేటువంటి అవకాశం లేకుండా చేయగలిగినా ఇంకా కూడా ఏదో ఉన్నట్టు మందకృష్ణ గారు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారు బురదలనికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆటోమేటిక్ మేమంటే మాలలు ఏం చెప్తున్నాం అనేది రేవంత్ రెడ్డి గారికి ఈ వీడియో ద్వారా నేను నా విజ్ఞప్తి చేస్తున్నాను, నా విన్నపం చేస్తున్నాను. మా ఉప ముఖ్యమంత్రి గారికి, మా స్పీకర్ గారికి, all the Dalits M L C should concentrate on constitution. Three forty one article ఏం చెప్తా ఉన్నది? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రిజర్వేషన్లు అమలు పరిస్తే రిజర్వేషన్లు అమలు పరిచి దానికి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పెట్టిర్రు, హోమోజీనియస్ గ్రూప్ అన్నారు. ఒకవేళ దాన్ని ముట్టాలంటే పార్లమెంటులోనే ముట్టాలే. మీకు ముందే చెప్పిన ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయి ఉండవచ్చు గాక, నరేంద్ర మోడీ దేశానికి ప్రధానమంత్రి అయి ఉండవచ్చు గాక, డివై చంద్రచూద్ డివై చంద్రచూద్ అత్యున్నత న్యాయస్థానానికి ఎక్స్ ఎక్స్ ప్రధాన న్యాయమూర్తి అయి ఉండవచ్చు గాక, మీ ముగ్గురికి కూడా రాజ్యాంగంలో మీ సొంత నిర్ణయాలు తీసుకునే హక్కు లేదన్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారికి కూడా లేదు నీ సొంత నిర్ణయం. Because Ambedkar రాసినప్పుడు మేం ముఖ్యమంత్రులమైన మేందే we the chief ministers of India అనలే, I am the prime minister of India అనలేదు, we the M L A of M L As of India అనలేదు, we the people of India అన్నాడు అంబేద్కర్ గారు. We the people of India having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic and republic అన్నాడు. ఎందుకోసం? To secure all its citizen. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ రక్షించుకోవడానికి భారతదేశ ప్రజలమైన మేము భారతదేశం ఉన్నటువంటి ప్రజల యొక్క హక్కులను, సమస్యలను అన్నిటిని ఏవైతే ఉన్నాయో రక్షించుకోవడానికి మేమంతా భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము అని చెప్పిండు. అయితే భారత రాజ్యాంగంలో అన్ని ఆర్టికల్లు ఒక ఎత్తు అయితే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఒక ఎత్తు. భారత రాజ్యాంగంలో ప్రెసిడెన్షియల్ ఆర్డర్తో ఉన్నటువంటి ఆర్టికల్ ఏకైక ఆర్టికల్ అది three forty one article, homogeneous group presidential order. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆ ఆ presidential order three forty one ఆర్టికల్లో ఏముంది అంటే, త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్లో ఏముంది అంటే scheduled caste, scheduled tribes and race. Race అంటే మన ఉత్తర భారతదేశంలో ఉత్తర భారతదేశంలో మనం ఇట్లా పోతే మహారాష్ట్ర మహారాష్ట్ర కానీ లెఫ్ట్ సైడ్ గుజరాత్ కానీ లేదంటే మధ్యప్రదేశ్ కానీ, దాని అక్కడ పోయినాక హిమాలయ ప్రాంతాల ఆ యొక్క ప్రాంతాలకు కొన్ని తెగలు ఉంటాయి, మన చైనీస్లే కనబడతారు వాళ్ళు. అలాంటి తెగలు దళితులు ఆయన ఇప్పుడు మణిపూర్ ఉంది కింద, ఆ మణిపూర్లలో ఫేస్ అలా ఉంటుంది వాళ్ళకు చైనీస్ లేక. వాళ్ళు కొన్ని తెగలకు సంబంధించి దానికి అందరు రేసు వాడిండు. వాళ్ళంతా గిరిజన జాతుల్లో మేము చేరనికి వాళ్ళు విముఖత చూపితే అంబేద్కర్ గారు రేస్ అనే పదం వాడిండు, ట్రైబ్స్ అనే పదం వాడిండు, షెడ్యూల్డ్ క్యాస్ట్ అనే పదం వాడిండు. కానీ క్లాసిఫికేషన్ అంటే క్లాస్ అనే పదము అక్కడ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్లో ఎక్కడ వాడలేదు. అంటే డివై చంద్రచూద్ అనేటువంటి వ్యక్తి, నువ్వు హార్వర్డ్ యూనివర్సిటీలో పిహెచ్డి చేసినా నువ్వు భారతదేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లు మొత్తం తీసేయాలనుకుంటే అందరిని ఒకదాని కొడితే ఇప్పుడు మన దగ్గర మాల మాదిగలు కలిస్తే ఎవడన్నా వస్తాడా ఈ రాష్ట్రంలో? ఎవడన్నా గెలుస్తాడా? గెలవడు. మరి భారతదేశంలో మాల మాదిగలు ఒకటయ్యారు అనుకో, దళితులైతే ఒకరయ్యారనుకో, ఉంటాడా? చీమలన్నీ ఏకమైతే నా చెల్లెమ్మ, పాము ఒకటి ఎంత ఇదే నా చెల్లెమ్మ, ఎడ్ల బండి ఏకమైతే నా చెల్లెమ్మ, రైతు కూలి ఎంత టోడే నా చెల్లెమ్మ, కూలి రైతులు ఏకమైతే నా చెల్లెమ్మ, భూస్వామి అంటే ఇట్లా ఇక్కడ చీమలన్నీ దళితులంతా ఏకమైతే దళితులంతా ఏకమైతే భారత రాజ్యాంగాన్ని డివై చంద్రచూద్ కానీ నరేంద్ర మోడీ అని టచ్ చేయలేరు. కాబట్టి విడదీసేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టిండు నరేంద్ర మోడీ. ఆ విడదీసి పాలించి విభజించి పాలించనే సూత్రాన్ని మాల మాదిగలకు అప్పచెప్పిర్రు. కొంతమంది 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 సన్నాసులు ఉంటారు. మాదిగలు అంటే అడవులే కామెంట్ పెడుతున్నాను, నువ్వు ఓడి దళితమని. నేనేమంటున్నా అంటే దళిత జాతికి గొడ్డలి పెట్టైనటువంటి మందకృష్ణ తిట్టాలి మీరు. ఎందుకంటే అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగానికి మెరుగులు దిద్దేటువంటి కార్యక్రమం చేపించడానికి కారణమైనటువంటి వ్యక్తి ఈ మందకృష్ణ. మెరుగులు దిద్ద అంటే ఎవరికి కూడా అవకాశం ఇవ్వకపోతే ఇప్పుడు మెరుగులు దిద్దడం మొదలు పెట్టారు అనుకో, ఇప్పుడు అందులో కాలు పెట్టడానికి సంధిస్తే, ఏలు పెట్టడానికి సంధిస్తే కాలు పెడతారు. రిజర్వేషన్లను వర్గీకరించమని మీరు అడుగుతున్నారు కాబట్టి అవకాశం లేకపోయినా అడుగు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, అయినా చెల్లదని చెప్పినాం. ఇలా క్లాస్ అనే పదాన్ని క్లాస్ అనే పదాన్ని three point one three forty one ఆర్టికల్లో ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో చేర్చాలంటే పార్లమెంటుకు బిల్లు పంపాలి. ఈ ముఖ్యమంత్రి గారు మేము ఎట్లా చేయాలనో మాకు అర్థమవుతలేదని బిల్లు పంపితే పార్లమెంట్లో చర్చలు జరిగి పార్లమెంట్లో చర్చలు జరిగితే నరేంద్ర మోడీ ఉంటాడా ఊసిపోతాడా తెలుస్తుంది. నరేంద్ర మోడీకి ఈ నోట ఆ నోట అర్థమైంది ఏంటంటే ఒకవేళ పార్లమెంట్లో పెడితే ఊసిపోతుంది కాబట్టి తోక ముడిచిన నరేంద్ర మోడీ మందకృష్ణను ఉషకొల్పుతా ఉన్నాడు. మందకృష్ణ యొక్క మేత మేకపోతు గాంభీర్యం చూసి భయపడ్డటువంటి మా ముఖ్యమంత్రి భారతదేశంలో మొట్టమొదటిసారిగా నేను వర్గీకరణ చేస్తానని ముందుకు వచ్చాను. ముందుకు రావడమే కాదు, ఆత్మతృప్తి సంతృప్తి ఉన్నాడు కాబట్టే ఈరోజు ఒక్కరోజు ఏవిఎం ఛానల్లో రేవంత్ రెడ్డి మాదిగ అనేటువంటి పేరు ఇలా సంపూర్తిస్తాం, సంబోధిస్తూ ఉన్నాం. ఆయన అనుమతిస్తే ఎప్పటి అదే అనుకో, ఆయన వద్దనుకుంటే, ఎందుకంటే నేను ఈ ఒక్కరోజుకు నేను పెట్టుకున్నా రేవంత్ మాదిగ అని చెప్పి, రేవంత్ రెడ్డి మాదిగ అని చెప్పి మేము పెట్టుకున్నాం. మరి దాన్ని అంగీకరించినా అంగీకరించకపోయినా ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నటువంటి సంతృప్తిని మనం ఖచ్చితంగా లెక్కలో కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ నేను ఏం చెప్పినా వర్గీకరణ నేను అయితే మాలలో ఫైట్ చేసేది మాకు ఐదు శాతమా మూడు శాతం కోసం కాదు, వర్గీకరణ అనే పదమే డేంజర్. ఈ డేంజరు రిజర్వేషన్లను తీసేయడానికి ఉపయోగపడుతుంది. రిజర్వేషన్లో పొందుపరిచినటువంటి అంటే వర్గీకరణ తీర్పులో వర్గీకరణ తీర్పులో ఏర్ప ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి మెసేజ్లో వాళ్ళ యొక్క తీర్పులో చదువుకున్న వాళ్ళు బ్రాహ్మణులు, బ్రాహ్మణులు అంటే మీకు హక్కు లేదని చెప్పారు. ఆల్రెడీ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు రిజర్వేషన్ల ప్రకారంగా రాజకీయాలు అనుభవించిన వాళ్ళకు కూడా క్రిమిలేయర్ పెట్టేద్దాం, వాళ్ళకి అవకాశాలు లేకుండా పోతాయని చెప్పి క్రిమిలేయర్ తెచ్చిరు. చదువుకున్న వాళ్ళని బ్రాహ్మణులు అన్నారు, వ్యాపారం చేస్తాడు, వ్యవసాయం చేస్తాడు, పశువుల కాస్తోళ్ళు వైశ్యులు అన్నాడు. ఈ నలుగుటనే ఉంటారు అందరు కాబట్టి దళితులకు ఆల్మోస్ట్ రిజర్వేషన్లు అయిపోయినట్టే. ఇక మీరు నెత్తి నోరు పూసుకొని మందకృష్ణ కుటుంబము మూడు తరాలు తిన్నా కరిగిపోని సంపద ఉంది ఆయన దగ్గర. ఎన్ని తరాలు? మూడు తరాలు. ఈ దేశంలో, ఈ భారతదేశంలో ఏ కుల నాయకుడైనా ఏ ముఖ్యమంత్రి, ఏ మినిస్టర్ దామోదర్ నరసింహ ముఖ్యమంత్రి పదవి పీకే అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక కుల నాయకునికి గజ గజ వణికిపోయే పరిస్థితి ఎట్లా వచ్చిందంటే ఆయన వేళ్లతో కూరు పీక్ అంటే పునాదులకు వెళ్ళి ఆయన అట్లున్నది ఆయన. మళ్ళా నటించడంలో కానీ మెయింటైన్ చేయడంలో మందకృష్ణకు మించిన ఎవరు లేడు. నీకు ఒక విషయం తెలుసా? పదిహేడు రాష్ట్రాల్లో బిజినెస్లు ఉండి ఒక బిజినెస్ దిగ్గజమైన వివేక్ వెంకటస్వామి ఒక్క మీటింగ్ చేస్తే నీకు మీడియాకి మొత్తం డబ్బులు ఇస్తూ ఏసీ హాల్లో మీటింగ్ పెడతాడు ఆయన. ఏటీఆర్ ఏసీ హాల్లో మీటింగ్లు పెట్టుకుంటూ ప్రోగ్రాములు చేసినటువంటి ఒక్కడే ఒంటి చేత్తో నడిపిస్తున్నటువంటి మందకృష్ణ ఎంత డబ్బు అంటే అంత డబ్బు ఉంది ఆయన దగ్గర, అందులో డౌట్ లేదు.